ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. ఇప్పుడు మార్గశిర మాసం జరుగుతుంది. ఈ మార్గశిర మాసం విశేషంగా మహాలక్ష్మి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసము. శ్రీ మహావిష్ణువుకు కూడా ప్రీతికరమైనటువంటి మాసం. లక్ష్మీనారాయణులిద్దరికీ కలిపి ఈ మార్గశిర మాసంలో పూజ చేసుకుంటే కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయి. శ్రద్ధాభక్తులతో పూజ చేసుకోవాలి. మార్గశిర లక్ష్మీ వారాలలో మహాలక్ష్మి అమ్మవారిని, నారాయణుడిని ఇద్దరిని కలిపి పూజ చేసుకొని శ్రద్ధాభక్తులతో శ్లోకాలు చదువుకొని నివేదనలు చేసుకొని నిత్య దీప ధూప నైవేద్యాలను సమర్పించుకుంటే కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయి. అయితే చాలామందికి ఒక సందేహం వస్తుంది, మాకు అంత సమయం ఉండదండి, ఏదో కార్తీక మాసంలో పూజలు చేసుకున్నాము, ఇప్పుడు ఉదయాన్నే ఆఫీసులకి వాటికి వెళ్ళాలి కదా, మరి మళ్ళీ మేము విశేష పూజలు ఏ విధంగా చేసుకోగలము అనేటటువంటి సందేహం వస్తుంది. విశేష పూజలు అంటే ఏమీ లేవు. మార్గశిర మాసంలో ఏ రోజు విడిచిపెట్టకుండా నిత్యము దీపారాధన చేసుకోవాలి. నిత్య దీపారాధన ఎంతో ఫలితాన్ని కలిగిస్తుంది. మార్గశిర లక్ష్మీ వారాలలో విశేషమైనటువంటి వ్రతంలాగా చేయకపోయినా కనీసం ఒక నివేదన పెట్టి అమ్మవారికి శ్రద్ధాభక్తులతో పూజ చేసుకుంటే దారిద్ర్య బాధలు తొలగిపోతాయి. ఉద్యోగాలు దొరకని వాళ్ళకి ఉద్యోగం దొరికే మార్గం కనిపిస్తుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ మార్గశిర మాసంలో మాత్రం తప్పకుండా ఈ అవకాశాన్ని వదులుకోకూడదు. అంతేకాకుండా కొన్ని నియమాలను కూడా పాటించాలి. కొంతమంది అంటారు, ఆహా నియమాలు పాటించినంత మాత్రాన అయిపోతాయా, మేము ఎలా నియమాలు పాటిస్తూనే ఉన్నాం, పూజలు చేస్తూనే ఉన్నాము, అయినా కూడా ఏమీ జరగడం లేదు అంటారు. కానీ మార్గశిర మాసం మహాలక్ష్మి అమ్మవారికి ప్రీతికరమైన మాసం కదా. శ్రావణ మాసంలో ఎటువంటి నియమాలు పాటించాలో ఇప్పుడు కూడా ఇంచుమించుగా అటువంటి నియమాలే పాటించాల్సి ఉంటుంది. అదేంటంటే ముఖ్యంగా మార్గశిర లక్ష్మీ వారాలలో వ్రతాలు చెయ్యకపోయినా కూడా ప్రతి ఒక్కరూ ఉదయం నుండి సాయంకాలం వరకు కూడా అమ్మవారి నామాన్ని, స్వామివారి నామాన్ని ఏదో ఒక విధంగా మధ్య మధ్యలో తలుస్తూనే ఉండాలి. అది చాలా ప్రధానమైన విషయం. అప్పుడే త సగం కోరిక మీద తీరిపోయినట్టే లెక్క. ఉదయాన్నే నిద్రలేచి తప్పనిసరిగా అభ్యంగన స్నానం చెయ్యాలి. ఎంతో అనారోగ్యంతో ఉన్నవాళ్ళు అయితే తప్ప, చిన్నపిల్లలు అయితే తప్ప, వృద్ధులు అయితే తప్ప మిగతా వాళ్ళందరూ కూడా మార్గశిర లక్ష్మీ వారాలలో తప్పనిసరిగా అభ్యంగన స్నానం చేయాలి. తరువాత ఉతికిన వస్త్రాలు ధరించి తప్పకుండా పూజ చేసుకోవాలి. ప్రాతకాలమే ఇంటిని శుభ్రం చేసేసుకోవాలి. రాత్రి చేసుకోగలిగినంత చేసుకున్న వీలుని బట్టి ప్రాతకాలం ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత ఇలా చేయాలి. వస్తువులు అంటారా, మీ దగ్గర ఉన్నటువంటి వస్తువులే, మీకు లభ్యమైనటువంటి వస్తువులతోనే పూజ చేసుకోండి. కొన్ని పుష్పాలు, చేసుకోగలిగితే వండిన నివేదన చేయడం చాలా మంచిది. అమ్మవారికి తీపి నైవా నైవేద్యాలను మాత్రమే పెట్టండి, కారం నైవేద్యాలు వద్దు. కొంచెమైనా నెయ్యి అందులో వేసేటట్టు ఉంటే మంచిది. చక్కగా పరమాన్నాన్ని నివేదన చేస్తే చాలా మంచిది. చక్కెర పొంగలి, పులగం, తీపి పులగంలో ఎటువంటిది మిరియాలు అలాంటివి ఏవి వేయకుండా చప్పగా ఉన్నటువంటి పులగం అయితే నివేదన చేసుకోవచ్చు. ఇటువంటివి ఏవైనా అమ్మవారికి అమ్మవారికి నివేదన చేయవచ్చు. ఒకవేళ నివేదన చేయలేని పరిస్థితులు ఉంటే కాచిన పాలైనా కూడా అమ్మకు సమర్పించి పళ్ళను సమర్పించవచ్చు అమ్మవారికి. అలా బెల్లం కలిపిన అటుకులు ఇటువంటివి మీరు కఠినమైనటువంటివి చేయలేని పరిస్థితులు ఉంటే సులభంగా చేసి పెట్టుకునేటటువంటి నివేదనలు చేసుకోండి. తప్పకుండా అమ్మవారు కరుణిస్తారు. అయితే మార్గశిర గురువారాలలో మీరు ఉదయం అమ్మవారి పూజ అవ్వకుండా ఎవరికి ఏ వస్తువు ఆ ఒక్కరోజు మాత్రం ఇవ్వకండి. అది నియమాలు ఉన్నాయి కాబట్టి ఆ ఇస్తే ఏమవుతుందండి, ఇవ్వాలి కదా అని కాదు. పూజ అవ్వకుండా ఏ వస్తువులు ఇవ్వకూడదు. డబ్బు పెట్టి కూడా చీకటి పడిన తరువాత సాయంకాలం బయట డబ్బు పెట్టి వస్తువులు ఏవి కొనుక్కోకూడదు. ఎంతో అవసరమైతే తప్ప, మరి కొన్ని అవసరాలు ఉంటాయి, అలా ఉంటే తప్ప మిగతావన్నీ కూడా మీరు పగటి వేళల్లోనే నెరవేర్చేసుకోండి, లేదా ముందు రోజు వీలుంటే నెరవేర్చేసుకోండి. కానీ చీకటి పడిన తరువాత డబ్బును ఖర్చు పెట్టకపోతేనే మంచిది. మరి తప్పదు అంటే మనం ఏమీ చేయలేము, అది మన చేతుల్లో కూడా లేదు. ఒకవేళ అవకాశం ఉంటే అలా చేసే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా మార్గశిర గురువారాలలో నూనెను కొని ఇంటికి తీసుకొని రాకూడదు. చాలామంది ఈ నెపం పెట్టుకొని ప్రతి గురువారము నూనె కొనుక్కోకూడదు అంటారు. అదేమీ లేదు. మార్గశిర గురువారాలలో అంటే మార్గశిర లక్ష్మీ వారాలలో నూనెను కొని ఇంటికి తీసుకొని రాకూడదు. అలాగే ఉప్పును కూడా కొని ఇంటికి తీసుకొని రాకూడదు. చీపుర్లు అవి ఎలాగూ లక్ష్మీవారాలు అటువంటి రోజులు కొనరు కదా, అవి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కానీ ఈ రెండు వస్తువులు కొని ఇంటికి తీసుకొని రావద్దు. ముందే అటువంటివి ఏవైనా ఉంటే కొనేసి ఇంట్లో పెట్టేసుకోండి, పర్వాలేదు, ఆ ప్రయత్నం చెయ్యండి. అయితే ఇవన్నీ మనకు ఉపయోగపడతాయా, ఇవన్నీ మనం పెట్టుకున్నవే కదా అంటారు. కానీ ఒకటి వినే ఉంటారు మీరు, చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అని మన వాళ్ళు అంటారు. ఇవి కొన్ని వర్తిస్తాయి మనకి క్రమంగా. అంటే ఏంటి, మనకు అమ్మవారి గురించి మనం చెప్పుకునేటప్పుడు మనం ఎంత శ్రద్ధ వహిస్తామో అని అమ్మ చూస్తుంది. అమ్మ చూడకపోయినా అక్కడ ఉన్నటువంటి పరివార దేవతలో, ప్రకృతిలో ఉన్న దేవతలో ఎవరో ఒకరు దానిని గమనిస్తారు కదా. అంటే వీళ్ళకి ఎంతే శ్రద్ధ ఉందో చెప్తూ ఉన్నా, అమ్మకి పూజించుకునేటప్పుడు భక్తి శ్రద్ధలతో పూజించుకుంటారు. వద్దు అని పని ఎందుకు చేయడం అని భావిస్తారు కదా వాళ్ళు. కాబట్టి క్రమక్రమంగా ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పను, కానీ ఎందుకు చేయడం అటువంటివి? మనం వద్దు అనుకున్న పని ఆ క్షణానికి మానిస్తే సరిపోతుంది. పైగా పూర్వం మన పెద్దలు చెప్పే ఉంచారు కాబట్టి అవి తప్పకుండా మనం పాటించాలి. తరువాత ఈ మార్గశిర మాసంలో చేసుకునే పూజలు సా సాధ్యమైనంత వరకు పెద్దలు మనకి చెప్పినవే మీరు చేసుకోండి, మళ్ళీ కొత్తగా ఏవి ప్రవేశపెట్టవద్దు. నేను ఎప్పుడు అదే చెప్తూ ఉంటాను. మన పెద్దలు ఎలా చెప్తే అలా మనం చేసుకోవడమే మంచిది. కాకపోతే స్తోత్రాలు చదువుకోవడం, చిన్న చిన్న నైవేద్యాలు ఏవైనా మీరు ప్రత్యేకంగా మళ్ళీ పెట్టుకోవాలంటే పెట్టుకోవడం, ఇటువంటి వాటిలో ఏమి ఇబ్బంది ఏమి ఉండదు, దోషం ఏమి కాదు. కానీ మరీ పెద్దలు వద్దు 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 అన్న పనులు మాత్రం చెయ్యకపోతేనే మంచిది. మనం చక్కగా అమ్మవారిని సేవించుకొని, అసలు పూజలేవి మాకు లేవండి పూర్వం నుండి అనుకుంటే దీపారాధన చేసుకొని ఒక స్తోత్రం ఏదో చదువుకోండి, చదువుకుంటే సరిపోతుంది కదా. అమ్మవారి స్తోత్రాలు అనేకం ఉన్నాయి, శ్లోకాలు అనేకం ఉన్నాయి. అందులో ఏదో ఒకటి తీసుకొని మీకు ఇష్టమైనది చదువుకోండి. మన ఛానల్లోనే ఒకటి రెండు ఉన్నాయి. అమ్మవారికి సులభంగా చదువుకోగలిగినటువంటిది అష్టలక్ష్మి స్తోత్రం, మహాలక్ష్మి అష్టకం, ఇటువంటివన్నీ ఉంటాయి కదా, అవి చదువుకోండి. చదువుకుని శ్రద్ధాభక్తులతో చేసుకుంటే, నిజంగా భక్తి కనుక అమ్మవారి మీద పెట్టుకుంటే ఇంకా ఏ ఇబ్బంది ఉండదు. తప్పకుండా మనం కోరిన కోరికలన్నీ తీరుతాయి. శక్తి కొలది పూజలు చేసుకోండి. అది శక్తి కొలది చేసుకోవాలి. శక్తి లేనిది మనం చేసుకోలేం కదా. డబ్బనే కాదు, శరీరంలో కూడా ఉన్న శక్తి. శక్తి తక్కువగా ఉండేటప్పుడు నిత్యము దీపారాధన చేసుకొని చక్కగా కూర్చొని అమ్మవారి స్తోత్రాన్ని చదువుకొని నామస్మరణ చేసుకున్నా సరిపోతుంది. మార్గశిర మాసం చక్కగా గడుస్తుంది. అలా చెయ్యండి. అమ్మవారి కృపకు, స్వామివారి కృపకు పాత్రులవ్వండి. ఇంకొక విషయం, మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణులు ఇద్దరిని కలిపి పూజిస్తే మరింత విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అమ్మకు కూడా అదే ఇష్టం కదా. స్వామిని తనతో ఉంచుకుని పూజ చేస్తే అమ్మకు చాలా ఇష్టం. నిత్య అనపాయని స్వామిని ఎప్పుడూ ఆమె విడిచిపెట్టలేదు. మనం అనుకుంటూ ఉంటాం సీతాదేవి అలా అక్కడ ఉన్నది అని, కానీ స్వామిని ఎప్పుడూ అనుసరిస్తూనే ఆ తల్లి ఉన్నది కాబట్టి తప్పకుండా అలా చేయండి. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.